Brahmani Gouri RK.
Friends, కొంతమందికి వాచ్ టైం ఎలా చూసుకోవాలో తెలీదు, కొంతమందికి తెలుసు. మరి తెలియని వారి కోసమే నా వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. వాచ్ టైం చూసుకున్నది ఎలా? ఇక్కడ వైటీ స్టూడియో ఉంది కదా, ఇప్పుడు దానిపైన క్లిక్ చేయాలి. ఇలా వస్తుంది. క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. మనం ఇప్పుడు ఏ వీడియోకు ఎంత వాచ్ టైం వచ్చిందో చెక్ చేయడం ఎలా, ఇప్పుడు అదే తెలుసుకుందాం. ఉదాహరణకి గోవింద నామకోటి ఆ వీడియో నేను చెక్ చేయాలని అనుకుంటున్నా. ఇప్పుడు ఆ వీడియోకి ఎంత వాచ్ టైం వచ్చిందో తెలుసుకుంటాం. మీరు కూడా ఏదో ఒక వీడియో ఇలాగే తెలుసుకోవచ్చు. ఇప్పుడు దానిపైన నేను క్లిక్ చేస్తున్నా, ఇలా వచ్చింది. క్లిక్ చేయగానే దానిపైన క్లిక్ చేయగానే ఇలా వచ్చింది. ఇలా రాగానే ఇక్కడ ఏమనుంది, మనకు కామెంట్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తాయండి. ఇక యూస్ హాల్ అని ఉంటుంది. ఇక్కడ మనకు కామెంట్ చేసే వాళ్ళందరూ ఇక్కడ కనిపిస్తారండి. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది వాచ్ టైం చూసుకోవడం ఎలా. ఇదిగో ఇక్కడ ఉంది కదా, ranking by views information click through rate అని ఉంది, యావరేజ్ వ్యూస్ డైరెక్షన్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత వ్యూస్ ఎంత వచ్చినాయి, ప్రజెంట్ నాకు 173 అంత మాత్రమే వచ్చినాయి నాకు వ్యూస్. ఇప్పుడు మరి దీనికి వచ్చిన వాచ్ టైం ఎంత, ఇప్పుడు ఆ వాచ్ టైం తెలుసుకుందాం. ఇదిగో కొద్దిగా ఇలా కొద్దిగా లెఫ్ట్ సైడు, రైట్ నుంచే లెఫ్ట్ సైడ్ అనాలి. ఇగో ఇక్కడే కనిపిస్తుంది అండి వాచ్ టైము. ఇదిగో వాచ్ టైం అవర్స్ మనకు ఆ వీడియోకు ఇప్పుడు ఈ వీడియో సంపాదించిన వాచ్ టైము ఇది. ఇది దీని హిస్టరీ అంటే 4.7 అంటే మినిమం 4 గంటలన్నరకు ఎక్కువ వచ్చింది నాకు ఇప్పుడు దీని వాచ్ టైము కేవలం. అర్థమవుతుందా ఫ్రెండ్స్ నేను చెప్పేది? ఇలానే మన వాచ్ టైం చూసుకునేది. మళ్ళీ ఇలా అంటే మన వ్యూస్ కనిపిస్తాయి, ఇలా అంటే మనకు వాచ్ టైం కనిపిస్తుంది. సింపుల్ అండి, చాలా సింపుల్ మన వాచ్ టైం చూసుకోవడం. బ్యాక్ వస్తున్నా, మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు అర్థమైందా కాలేదని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. తెలుసు కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. క్లిక్ చేసిన చూడండి బాగా, క్లిక్ చేసిన వాచ్ టైము కేవలం నాకు కావాల్సింది వాచ్ టైము. ఈ వీడియో నాకు ఎంత సంపాదించింది, ఎన్ని గంటలు తీసుకొచ్చింది వాచ్ టైము అనేది తెలుసుకోవచ్చు అన్నమాట ఈజీగా. నాకు కేవలం 4 గంటలన్నర మాత్రమే తీసుకొచ్చింది ఈ వీడియో. రియల్ టైము ఇది. ఉదాహరణకు ఇంకో వీడియో చూపిస్తాను. ఇప్పుడు దీనిపైన క్లిక్ చేసిన అది ఇప్పుడు ఈ వీడియోకి ఎంత వచ్చిందో ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ చేస్తే ఎంత వచ్చినాయి వ్యూస్? 132 వ్యూస్. దీనికి వచ్చిన వాచ్ టైము కేవలం 3.8, అంటే 3 గంటలన్నరకు ఎక్కువనే ఉంది. ఇది కూడా ఇంత తీసుకొచ్చింది అనమాట. కేవలం ఇది 3 గంటలన్నర మాత్రమే తీసుకొచ్చింది మనకంతా. ఇది లైవ్కి సంబంధించిన వీడియో. నేను ఫస్ట్ చూపించిందేమో వీడియో, ఇది లైవ్ వీడియో. అర్థమైందా ఫ్రెండ్స్? నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. అర్థమైందా కాలేదా ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతకీ నా వీడియో పూర్తిగా అర్థమైందా కాలేదా చెప్పండి కామెంట్ బాక్స్లో, ఓకేనా? మీ నుండి కోరుకునేది కేవలం ఒక లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ మాత్రమే ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీడియోని. తెలియని వాళ్ళకి తెలిసేలాగా చేయండి. కేవలం మీ ఒక్క లైక్ తోటే వీడియో అనేది ముందుకు వెళ్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరి లిస్టు ఇక్కడ కనిపిస్తుంది. సీ your subscribers, నేను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరిది ఇక్కడ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనం ఆటోమేటిక్గా మనం ఫోన్ చూస్తూ ఉంటాం కదా, మనకు ఏదైనా నచ్చిన వీడియో చూసి సబ్స్క్రైబ్ చేస్తాం కదా. జస్ట్ ఇక్కడ ఐకాన్ ఉంది కదా, ఐకాన్ క్లిక్ చేయగానే ఇలా వచ్చింది, ఇంటర్ఫేస్ ఇలా వచ్చింది. ఇప్పుడు నేను ఎవరెవరికి సబ్స్క్రైబ్ చేసింది అన్నీ ఇక్కడ కనిపిస్తాయి అంట. మనకు నచ్చిన వీడియో ఎవరిదైనా సరే సబ్స్క్రైబ్ చేసేసుకుంటాం. మళ్ళీ దానిపైన క్లిక్ చేసిన ఐకాన్ పైన క్లిక్ చేయగానే ఇలా వచ్చేసింది. నేను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరి నాకు ఇష్టమైన సబ్స్క్రైబర్స్ అంటే నేను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ లిస్ట్ అంతా ఇక్కడ కనిపిస్తుంది. సీ your subscribers అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసిన ఇగో ఈ లిస్ట్ అంతా అదే.
సో ఫ్రెండ్స్, మీకు మొత్తానికి అర్థమైందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకేమన్నా చెప్పాలా అనేది మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకైతే వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నా. 90% అర్థమైందని అనుకుంటున్నా. అర్థమైందా కాలేదా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వాచ్ టైం చూసుకోవడం అయితే నా వంతు సహకారం అయితే చెప్పగలిగాను.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,